Guntur Brindavan gardens లోని Ycp జిల్లా కార్యాలయంలో మంగళవారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి కార్యక్రమం జరిగింది. పార్టీ జిల్లా అధ్యక్షుడు మాజీ మంత్రి అంబటి రాంబాబు, Ycp నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, ఇతర నాయకులు పాల్గొని వైఎస్ఆర్ ప్రతిమకి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సంక్షేమ పథకాలు అంటే గుర్తుకు వచ్చే ఏకైక నాయకుడు రాజశేఖర రెడ్డి అని స్మరించుకున్నారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలు దేశానికి ఆదర్శంగా నిలిచాయని చెప్పారు. తండ్రి అడుగుజాడలో నడుస్తూ గడిచిన 5 ఏళ్లలో వైఎస్ రాజశేఖర రెడ్డి సుపరిపాలన అందించారని కొనియాడారు. AndhraPradesh లో రాజన్న రాజ్యాన్ని తీసుకువచ్చేందుకు సమిష్టిగా కృషి చేస్తున్నామని తెలిపారు. తండ్రి అడుగుజాడలో నడుస్తూ గడిచిన 5 ఏళ్లలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి సుపరిపాలన అందించారని కొనియాడారు. AndhraPradesh లో రాజన్న రాజ్యాన్ని తీసుకువచ్చేందుకు సమిష్టిగా కృషి చేస్తున్నామని చెప్పారు.
వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్. వర్ధిల్లాలి కాంగ్రెస్ పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మరి స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు ప్రజలంతా కూడా ప్రతి ఇంట్లో కూడా వారి ఇంట్లో ఒక పెద్ద మనిషి పోతే ఏ విధంగా అయితే పటం పెట్టుకొని పూజించుకుంటారో అదేవిధంగా రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ కూడా ఈ రోజున ప్రతి ఇంట్లో, ప్రతి ఊర్లో, ప్రతి జిల్లాలో, ప్రతి చోట కూడా ఈ వర్ధంతి వేడుకలు జరుపుకోవడం చాలా మరి అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. స్వాతంత్ర సమరయోధులు ఎంతోమంది వచ్చారు, ఎంతోమందిని తలుచుకుంటూ ఉంటాం. కానీ భారతదేశంలో ఈ రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా మరి సంక్షేమ పథకాలు అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారు అని సగర్వంగా చెప్పుకున్నాం.
దివంగత మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడుంటే అక్కడ ఆయనకి ఈ రోజున ఘనంగా నివాళులర్పించేటటువంటి సందర్భం. దాన్ని పురస్కరించుకునే Guntur జిల్లాలో, Guntur పట్టణంలో అనేక విగ్రహాల దగ్గర ఆయనకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇవాళ Guntur Yscrcp ఆఫీసులో కూడా వారికి ఘనంగా నివాళులర్పించడం జరుగుతూ ఉంది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాల 3 మాసాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే రచ్చబండకు వెళుతున్నటువంటి సందర్భంలో నల్లమల అడవుల్లో హెలికాప్టర్ కూలి మరణించాడు ఆ మహానుభావుడు. 16 సంవత్సరాలైనా ఇంకా మా కళ్ళ ముందు కదులాడుతూ ఉన్నది ఆ దుర్ఘటన. ఆయన చనిపోయినప్పుడు తెలుగు ప్రజలు శోకించని వారు ఎవ్వరూ లేరు, పార్టీలకు అతీతంగా. ఆయన మరణం రాష్ట్రాన్ని కుదిపివేసింది. తెలుగు ప్రజల అభివృద్ధికి ఆ మరణం పెద్ద అడ్డంకిగా ఏర్పడింది. ఆ తరువాత చాలా ఒడిదుడులకు ఈ రాష్ట్రం లోనైంది. కేవలం 5 సంవత్సరాలు 3 మాసాలు పరిపాలన చేసిన ఆయన ఆలోచనలు, ఆయన ప్రారంభించినటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు బహుశా ఈ దేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా ప్రారంభించుండడు, అమలు చేసి ఉండడు. సంక్షేమ కార్యక్రమాలైతే పెద్ద ఎత్తున రాష్ట్రంలో ప్రవేశపెట్టి అమలు చేశారు. వాటిని చూసి ఇతర రాష్ట్రాలు కూడా ఆచరించాల్సినటువంటి పరిస్థితులు వచ్చి వారు కూడా స్టడీ చేశారు. ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, రైతు భరోసా అయితేనేమి, 104 అయితేనేమి, 108 అయితేనేమి, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, ఒకటి కాదు రెండు కాదు, అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభించారు. దానితో పాటు గోదావరి జలాలు వెళ్ళి సముద్రంలో కలిసిపోతుంటే వాటన్నిటినీ కూడా భూమికి తరలించాలని ఆలోచన చేసిన మహానుభావుడు. దాని రూపమే పోలవరం. అంతేకాదు, రాయలసీమకు నీళ్ళు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో హంద్రీ నివాను ప్రారంభించినటువంటి మహానుభావుడు. ఇవాళ పోలవరం ప్రారంభించింది డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, సగర్వంగా చెప్తున్నాను.